Hello friends, welcome back to our channel. ఆషాఢ మాసం వస్తోందనగానే అందరికీ జగన్నాథుని రథయాత్ర గుర్తుకు వస్తుంది. ఆషాఢ మాసంలోని రెండో రోజు ఈ పండుగ చేస్తారు. కానీ ఈ రథయాత్రకు సంబంధించిన వింతలు చాలామందికి తెలియవు. ఈ ప్రపంచంలోనే అతి పురాతనమైన రథయాత్ర పూరి జగన్నాథుని రథయాత్ర. ఇది ఎన్ని వేల సంవత్సరాలకు ముందు మొదలైందో కూడా తెలియదు. అందుకే బ్రహ్మపురాణం, పద్మపురాణం, స్కంద పురాణం లాంటి పురాణాలలో సైతం ఈ రథయాత్ర గురించి కనిపిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచంలో ఏ గుడిలో అయినా ఉత్సవ విగ్రహాలను మాత్రమే ఊరేగింపుగా వాడుతారు. కానీ పూరిలో అలా కాదు. సాక్షాత్తు గర్భగుడిలో ఉండే దేవుళ్లే గుడి బయటకు వస్తారు. ఆ సమయంలో వాళ్లను ఏ మతం వాళ్ళైనా చూడొచ్చు. ఈ జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతిసారి కొత్త రథాలను తయారు చేస్తారు. వీటి తయారీని అక్షయ తృతీయ రోజున మొదలు పెడతారు. జగన్నాథుడి కోసం చేసే రథాన్ని గరుడ ధ్వజం అని, బలభద్రుని కోసం తయారు చేసే రథాన్ని తాళధ్వజం అని, సుభద్ర కోసం తయారు చేసే రథాన్ని దేవదాలన అని పిలుస్తారు. ఈ రథాలను తయారు చేసేందుకు కొన్ని లెక్కలు ఉంటాయి. ఏ రథం ఎన్ని అడుగులు ఉండాలి, దానిని ఎన్ని చక్రాలు ఉండాలి, ఆ చక్రాలు ఎంత ఎత్తు ఉండాలి లాంటి లెక్కల్ని తూచా తప్పకుండా పాటించాలి. రథాన్ని తయారు చేసేందుకు ఎన్ని చెక్క ముక్కలు వాడాలో కూడా లెక్క ఉంటుంది. ఈ లోకంలో ఎంతమంది రాజులు ఉండొచ్చు, కానీ పూరికి నాయకుడు మాత్రం జగన్నాథుడే. అందుకు గుర్తుగా పూరి రాజు జగన్నాథుని రథయాత్ర మొదలయ్యే ముందు ఆ రథం ముందర బంగారు చీపురుతో ఊడుస్తాడు. మామూలు రథయాత్రలు ఊరంతా తిరిగి చివరకు గుడికే చేరుకుంటాయి. కానీ జగన్నాథ రథయాత్ర అలా కాదు. జగన్నాథుడికి గుండీచా అనే పిన్నిగారు ఉన్నారు. ఆవిడ ఉండే గుడి పూరి ఆలయానికి ఓ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జగన్నాథుడు ఓ తొమ్మిది రోజుల పాటు ఆ ఆలయంలో ఉంటారు. తిరిగి ఆషాఢ మాసంలోని పదో రోజున పూరి గుడికి చేరుకుంటారు. మన దగ్గర రాముల వారి కళ్యాణం రోజు తప్పకుండా వర్షం పడుతుందని నమ్మకం ఉంటుంది. అలాగే జగన్నాథ రథయాత్రలో కూడా ప్రతిసారి వర్షం పడటం ఓ విశేషం. జగన్నాథుడికి తన గుడిని వదిలి వెళ్ళడం ఇష్టం ఉండదేమో, అందుకే ఎవరు ఎంత ప్రయత్నించినా కూడా రథం కదలదు. కొన్ని గంటల పాటు కొన్ని వేల మంది కలిసి లాగితే కానీ రథం కదలడం మొదలవ్వదు. జగన్నాథుడు గుండీచా ఆలయం నుంచి తిరిగి వచ్చే యాత్రను బహుదా యాత్ర అని అంటారు. ఆ యాత్రలో భాగంగా రథాలన్నీ మౌసీమా అనే గుడి దగ్గర ఆగి అక్కడ తమకు ఇష్టమైన ఓ ప్రసాదాన్ని స్వీకరించి బయలుదేరుతారు. జగన్నాథుడు తన గుడికి తిరిగి వచ్చిన తర్వాత సునావేశ అనే ఉత్సవం జరుగుతుంది. అంటే దేవుడి విగ్రహాలను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారన్నమాట. దీనికోసం దాదాపు రెండు వందల ఎనిమిది కిలోల బరువున్న నగలను ఉపయోగిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.